Welcome to Anvesh TV. నేను మీ దీపిక. ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ ను నిలదీసిన నిరుద్యోగులు. చిక్కడపల్లి సిటీ సెంట్రల్ లైబ్రరీలో జాబ్ క్యాలెండర్ మరియు జీఓపీ నోటిఫికేషన్పై అద్దంకి దయాకర్ ను నిలదీసిన నిరుద్యోగులు.
సార్, మీరు మాట్లాడాలంటే నా మాట ఒక
ఒకటే క్వశ్చన్, ఒకటే అన్న, ఒకటే క్వశ్చన్.
ప్రభుత్వం వచ్చాక నోటిఫికేషన్ లేదు.
అవన్నీ కాదన్నా
లేదు లేదు.
సార్, అందుకే మిమ్మల్ని ఎన్నుకున్నాను సార్.
చెప్పండి.
ఒకటే ఒక క్వశ్చన్ అన్న, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది? అది ఒక్కటి చెప్పండి అంతే. వస్తుందా రాదా? అది ఒక్కటే విషయం.
నోట్స్
10 ఏళ్ళ
2 సార్లు
10 ఏళ్ళ
రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక బడ్జెట్ అయిపోయింది సార్. నా మాట వినండి. ఒక నిమిషం ఆగండి. నేను చెప్పడానికి మీరు మాట్లాడండి.
ఒకటి జాబ్ క్యాలెండర్, రెండోది జీపీఓ. ఈ రెండు విషయం చెప్పండి నాకు. జాబ్ క్యాలెండర్ ఒకటి, జీపీఓ ఒకటి, రెండు చెప్పండి.
సార్, నేను చెప్తున్నా, మాట వినండి సార్ మీరు.
నువ్వు అక్కడ రాబా.
సార్, 2 ఇయర్స్ అయిపోయింది సార్, ఆల్మోస్ట్ 2 ఇయర్స్.
నువ్వు ఎందుకు మాతో పాటు ఉండాలి కదా? ప్రజానికి మనం ముందేసుకుని ఎందుకు పోతావు నువ్వు? నాకు అర్థం కాదు. మేము కూడా బస్సు యాత్రలకు పోతున్నాం, మేము కూడా బస్సు యాత్రలకు వచ్చినాం.
Sir, ఆల్రెడీ 18 months కంప్లీట్ అయిపోయింది సార్. రెండు బడ్జెట్లు అయిపోయింది, మిగిలిన బడ్జెట్ అయిపోయింది.
నువ్వేదో అన్నంటూ ఉంటే నేను ఫేమస్ అవుతా అన్నట్లు అది తప్పు.
మీ టర్మ్ అయిపోయింది.
అది నువ్వు ఇంటర్వ్యూస్ ఉండాలి, నువ్వే
వెంకట
మాతో పాటు ఉండాలి.
మాకు 1 ఇయర్లో ఇస్తారని చెప్తే మేము నమ్మి, మనసా వాచ కర్మణ నమ్మి ప్రతి ఒక్కరం ఇంటి వాళ్ళని, చుట్టుపక్కల అందరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓటు వేయించి మీకు అధికారం తెప్పించినాం సార్. మేము మీకు మీరు గెలవడానికి డిఫరెన్స్ జస్ట్ 2%, లెస్ దెన్ 2% డిఫరెన్స్తోనే మీరు అధికారంలోకి వచ్చింది. కానీ ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్గా ఏ రోజు కూడా ఈ 19 నెలల నుంచి ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ లెక్క, ఒక నిరుద్యోగులు లెక్క ఎవరు ట్రీట్ కూడా చేస్తలేదు.
అది మా వల్లనే, అది మా వల్లనే సార్.
మాకు వచ్చి హామీలు ఇచ్చి లైబ్రరీలో తిరిగిన ప్రతి ఒక్కరు ఇంతవరకు కనబడి కూడా కనబడతలేదు.
కనబడట్లేదు.
మొన్న రియాజ్ సార్ వచ్చినందుకు ఒక మాట మేము అడిగినాం, అడిగి కూడా మేము సీరియస్ గా అడిగినాం. అడిగినంత మాత్రంలో మా మీద
అది కూడా సార్ గెలిస్తేనే, అది కూడా సార్ పిలుస్తేనే మేము మాట్లాడినాం సార్.
అదే మాట ఆయన మాట్లాడిన
మేము కావాలని కూడా అడ్డుపడలే మీ లెక్క మీకు వచ్చినట్టు.
కంప్లీట్ అయిపోయింది సార్.
ఆయన కూడా గతంలో వచ్చి అదే మాట్లాడిండు కదనే.
సార్, నాదేం మేమేమో తప్పుగా మాట్లాడలేదు సార్.
ఆయన కొత్తగా రియాజ్ సార్ కూడా అదే కదా మాట్లాడింది గతంలో కూడా.
మేము రిక్వెస్ట్ చేసినాం, మేము అడిగినాం. అడిగినంత మాత్రంలో పోలీసులు వచ్చి మిమ్మల్ని మీరు ఎఫ్ఐఆర్ చేస్తాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం, మీరు రండి అంటే ఇంట్లో వేసి పిల్లిని కొట్ట పులైంది సార్. ఎన్ని రోజుల నిర్బంధంగా ఉంచుతారు సార్ మీరు? ప్లస్ చూడండి, మేము నిరుద్యోగ భృతి అన్నారు, మాకు 20 నెలలు అవుతుంది. ఒక్కొక్కరు 4 అంటే 80,000 చొప్పున అప్పు ఉన్నారు మీరు అందరు. మీ గవర్నమెంట్ ఒక్కొక్క నిరుద్యోగి 80,000 ఇవ్వాలి.